bilva vruksham ఎలా సృష్టించబడిందో మీకు తెలుసా? ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీవారికి సేవలు చేస్తుండగా సంతుష్టుడైన srihari ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకామె, ఏ భార్య అయినా భర్త అనురాగాన్నే కోరుకుంటుంది. మీ అనురాగం నాకు పుష్కలంగా లభిస్తున్నప్పుడు నాకంటే అదృష్టవంతురాలెవరు ఉంటుంది చెప్పండి అని చెప్పింది. ఆమె మాటలను విన్న srihari ఆమెకు పరమేశ్వరానుగ్రహం కూడా కావాలని ఆయనను ప్రసన్నం చేసుకోమని చెబుతాడు. తద్వారా ఓ లోకోపకారం కూడా జరుగునున్నదని srihari పలుకుతాడు. అలా srihari అనుజ్ఞను పొందిన లక్ష్మీదేవి భూలోకానికి చేరుకుని thapassu చేసుకునేందుకు తగిన స్థలాన్ని వెతుకుతుండగా అటుగా వచ్చిన naradudu అనువైన చోటును చూపిస్తాడు. ఆయన సూచన ప్రకారం srisailam క్షేత్ర సమీపంలోని పాతాళగంగను చేరుకుని ఓ అశ్వత్థ వృక్షం నీడన thapassu మొదలుపెట్టింది. అయితే thapassu ను ప్రారంభించే ముందు ganapati ని ప్రార్థించకుండా పొరపాటు చేసింది. అందుకు కోపగించుకున్న vinayakudu లక్ష్మీదేవి thapassu కు ఆటంకం కలిగించమని saraswati devi ని ప్రార్థిస్తాడు. గణనాథుని విన్నపం మేరకు తన అత్తగారి thapassu కు విఘ్నాలు కలుగజేయసాగింది saraswati devi. లక్ష్మీదేవి ఎంతగా శివ panchakshari japam చేద్దామనుకున్నప్పటికీ thapassu పై ఆమె మనసు లగ్నం కాకపోవడంతో దివ్య దృష్టితో అసలు సంగతిని గ్రహించిన లక్ష్మీదేవి vinayaka vratham చేసి ఆయన అనుగ్రహాన్ని పొందుతుంది. ఆనాటి నుంచి వాయుభక్షణం చేస్తూ ఘోర thapassu చేయసాగింది లక్ష్మీదేవి. అయినా parameshwarudu ప్రత్యక్షం కాలేదు. ఆమె చుట్టూ పుట్టలు పెరిగి అనంతరం ఆమె దేహం నుండి దివ్య తేజోమయ అగ్ని బయల్వెడలి సమస్త లోకాలను దహించడానికి బయలుదేరింది. ఇది చూసిన ఋషులు దేవతలు పరమేశ్వరునికి మొరపెట్టుకున్నారు. అప్పుడు పరమశివుడు నందీశ్వరుని భూలోకానికి పంపాడు. ఒక బ్రాహ్మణుని వేషంలో లక్ష్మీదేవి వద్దకు వచ్చిన నందీశ్వరుడు ఆమె మనోభీష్టం నెరవేరాలంటే rudra homam చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోమని, అయితే స్వామి నివేదనకు ఒక శరీర అవయవాన్ని సమర్పించాలని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే లక్ష్మీదేవి సప్తర్షులను ఋత్విక్కులుగా నియమించుకుని ఏకాదశ రుద్రయాగాన్ని ప్రారంభించింది. యాగం నిర్విఘ్నంగా ముగియడంతో హోమగుండం నుంచి ఓ వికృత శక్తి రూపం బయటకు వచ్చి ఆకలి ఆకలి అని కేకలు వేయసాగింది. అప్పుడు లక్ష్మీదేవి ఖడ్గంతో తన వామభాగపు స్తనాన్ని ఖండించి శక్తికి సమర్పించబోగా ఆ శక్తి స్థానంలో parameshwarudu ప్రత్యక్షమై లక్ష్మీదేవిని కరుణించి ఆమె వక్షభాగంలో ఎలాంటి లోపం లేకుండా చేసి వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె సర్వవేళలా తనకు శివానుగ్రహం కావాలని ప్రార్థించింది. అందుకు ప్రసన్నుడైన పరమశివుడు తథాస్తు, నీవు విష్ణు వక్షస్థలంలో స్థిరంగా ఉంటావు. నీ నామాల్లో విష్ణు వక్షస్థల స్థితాయ నమః అని స్తుతించిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. నీ నివేదిత స్థనాన్ని ఈ హోమగుండం నుంచి ఓ వృక్షంగా సృష్టిస్తున్నాను. దీనిని భూలోకవాసులు బిల్వ వృక్షమని పిలుస్తారు. మూడు దళాలతో ఉండే మారేడు దళాల్లో పూజించేవారికి సర్వశుభాలు కలుగుతాయి అని దీవించాడు. ఇలా bilva vruksham పరమశివుని సేవ కొరకై భూలోకంలో సృష్టించబడింది.